Welcome to my channel. మనం ప్రస్తుతానికి అల్లూరి జిల్లా చింతూరు మండలం మోతుగూడెం పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాము. ఇక్కడ ప్రస్తుతానికి మనం ఒక స్వతంత్ర టీవీలో వచ్చిన కథనానికి స్పందించి మన డాక్టర్ జమాల్ ఖాన్ గారు అయితే ఈ యొక్క తడికవాగు అనే గ్రామానికి అయితే సందర్శించడం జరిగింది. అసలు ఇక్కడ సమస్య ఏమిటంటే, వీళ్ళు గత 40 సంవత్సరాలుగా ఇక్కడ జీవిస్తున్నారు. దాదాపుగా 14 కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నారు. వీళ్ళకి రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు ఉన్నా కానీ ఇంతవరకు ఓటర్ ఐడీలు ఉన్నాయి, పార్టీలో సభ్యత్వాలు ఉన్నాయి, అయినా కానీ ఈ ఊరికి ఇంతవరకు విద్యుత్ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. దీంతోపాటు ఇక్కడ ఉన్న ఈ 14 కుటుంబాలకు ఒక్కగాను ఒక్క బోరింగ్ మాత్రమే ఉంది. ఆ బోరింగ్ కూడా కొట్టిన రెండు మూడు బిందెల తర్వాత బురద నీరు వస్తున్నాయి. ఆ నీరునే తాగి ఇక్కడైతే జీవనం సాగిస్తున్నారు. ఒకవేళ మంచినీరు ఎక్కువ కావాలి, ఊర్లో ఏమైనా ఫంక్షన్లు ఏమైనా ఉన్నా కానీ నీళ్లు కావాలి అనుకుంటే ఈ దరిదాపులో ఒక 2 కిలోమీటర్ల దూరం వెళ్తే ఒక వాగు అయితే ఉంది. ఆ వాగు నుంచి జల్లెడ పెట్టి ఆ నీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఈ గ్రామస్తులు అయితే తాగుతున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆయుర్వేద వైద్యులు డాక్టర్ జమాల్ ఖాన్ గారు ఈ యొక్క గ్రామానికి సందర్శించి ఇక్కడ వెంటనే ఒక బోర్ని అయితే ఒక 2-3 రోజుల్లో వేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడున్న విద్యుత్ గురించి కూడా ఆయన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దాంతో ఇక్కడున్న గ్రామస్తులు కానీ, ఇక్కడ నివసించే వారు కానీ ఆ జమాల్ ఖాన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేశారు.
ఈ ఊరు పేరేంటి?
తడికివాగు సార్.
తడికివాగు. మీరు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు?
ఒక 40 సంవత్సరం దాకా ఇక్కడ ఉంటున్నాం.
ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఈ ఊర్లో?
13 కుటుంబాలు సార్.
13 కుటుంబాలు. మరి మీకు కరెంట్ ఉందా?
కరెంట్ లేదు సార్. కరెంట్ లేకపోయినా ఇబ్బంది ఉన్నాము, పిల్లలతో ఇబ్బందిలో ఉన్నాము.
మీకు ఆధార్ కార్డులు ఉన్నాయా?
ఆధార్ కార్డులు ఉన్నాయి సార్.
మరి ఓటు హక్కు?
22, 21 నుంచి ఉన్నాయి సార్.
ఆహా, 2021 నుంచి ఉన్నాయి. మరి ఏ పార్టీకి ఓటేస్తున్నారు?
టీడీపీకి వేసాం సార్.
అచ్చా, ఇప్పుడు సమస్య ఏముంది మీకు? ఈ బోరు?
బోరు కూడా ఇది వేశారు సార్, ఇది కూడా పని చేయట్లేదు.
బురద వస్తుంది.
బురద వస్తుంది, మట్టి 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 వస్తుంది.
మరి మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు ఏంటి?
మా పిల్లలు ఇక్కడ మంగంపాడ చదువుతున్నారు సార్.
ఇక్కడ నుంచి అక్కడ పంపిస్తారు. ఎంత దూరం మంగంపాడ?
హాస్టల్ ఉంది.
హాస్టల్లో పడుతుందా?
ఇక్కడ ఫోర్ బై కూడా ఫార్వెట్ తిరిగి తిరిగి చదువుతున్నారు ఒక ముగ్గురు.
అచ్చా, ఓకే. నేను మీకు సంబంధించింది, నేను మన ఆంధ్రప్రదేశ్, వీళ్ళు 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళందరికీ ఈ 13 ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. వీళ్ళందరికీ కూడా తెలుగుదేశం సభ్యత్వం ఉంది. మరి చదవటానికి కూడా ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీ లేదు. మరి ఇక్కడ కరెంటు సదుపాయం వీళ్ళకి లేదు, వాటర్ సదుపాయం లేదు. ఏదో బోర్ వేసి